Welcome back friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా ఊర్లో బతుకమ్మ సంబరాలు మరి పూర్తి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి ఎలా ఉంది ఏంటిది అనేది. సో ఇంకా సంబరాలు అయితే అందరూ రెడీ అవుతున్నారు. బతుకమ్మలు అయితే వచ్చినాయి, ఇప్పుడే పెట్టారు. చూడండి, పూర్తి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మరి డెకరేషన్ కూడా చూడండి ఎలా చేశారు, చాలా బాగుంది కదా. మీ ఊర్లో ఎలా చేశారు అనేది వీడియో ఉంటే నాకు పెట్టండి, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. బ్యాక్గ్రౌండ్లో మీరు మాట్లాడండి, ఎందుకంటే మనకి మ్యూజిక్ పెడితే కాపీరైట్స్ పడతాయి కాబట్టి బ్యాక్గ్రౌండ్లో ఏదైనా మాట్లాడి పెట్టండి. ఇక్కడ సాయిశ్రీ అల్లరి చేస్తుంది చూడొచ్చు.
నీ దగ్గర కదా.
వస్తావా? వస్తావా? వచ్చేసి వచ్చేసి పట్టుకో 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 పట్టుకో. అమ్మయ్య, సాయిశ్రీ నా దగ్గర రానికి చాలా అల్లరి చేస్తుంది. ఇప్పుడు మనం చూడొచ్చు. హాయ్ చెప్పురా, యో గేటు హాయ్ చెప్పు. అయ్యో మనం ఆడదాంపా, బతుకమ్మ ఆడదాంపా మనం. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, మనం ఆడుతుందా.
సిప్పలు చేయలే, అవి చెయ్యాలి.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, గిట్టు ఆడవు. అయ్యో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, శ్రేయ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో. ఏమైందిరా, ఆడతలేవు గారా? అయ్యో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, అయ్యో చప్పట్లు కొట్టు. అమ్మ అమ్మ మీద చప్పట్లు కొట్టు.
అన్న బంద్ చేసి రాజన్న అన్నం పొయ్యి అయితే బంద్ చేసి.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, చప్పట్లు కొట్టండి. జస్విత్ బతుకమ్మ ఆడదాం పాడరా మనం. ఎట్లా చప్పట్లు కొట్టు, ఇట్లా ఇట్లా వా. Dance, no DJ dance. Bathukamma Bathukamma ఉయ్యాలో, ఏయ్ సూపర్. చలో జుమ్ డిజుమ్ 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 డిజుమ్. చెప్పులు కొంచెం ఇటు జర్రా, ఇటు జరుగురా రే. ఏం ఏం అని తెలియదు కదా. ఇప్పుడే ఇంకొకరు వస్తున్నారు బతుకమ్మ తీసుకొని. మన ఇప్పుడే సంతుబాబు వచ్చిండు బతుకమ్మని తీసుకొని. సంతు దారా తీసుకొచ్చి పెడుతున్నాడు సంతు.
ఒక రౌండ్ తోడి తిరిగావు, తిరగాలి మరి నువ్వు కూడా. పెద్ద బతుకమ్మ పట్టుకొచ్చి నడు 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 నడురా. ఒక రౌండ్ తిరుగురా, తిరిగిపోవాలిరా, వట్టిగానే పోవద్దు. తెలియదు ఎట్లా రే, నడు అంతే రే, నర్రా గిట్రా, గట్టు తిరుగురా ఇట్లా. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఇటు ఇటు ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో. ఆ? ఆల ఆల వస్తారా ఏంది వీడియోలో? బంగారు బతుకమ్మ ఈ మేలు కొరుకుతుంది.
డప్పు కొడతాను నేను.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో. రైట్ రైట్. ఎన్ని అయినాయి?
ఏ డప్పు కొడతానా నేను.
మూడు రౌండ్లు అయినాయా?
రెండు రౌండ్లు పెద్ద
రెండు అయినాయి. ఇంకొక రౌండ్ కానీ. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో.
నేను డప్పులు కొడతాను.
ఆ? ఓ, మా డీజే కొడతాడట.
డప్పులు అవి.
రైట్, అయిపోయింది. నెక్స్ట్ ఇంకెవరున్నారు?
ఇది పద్దెనిమిది బతుకమ్మ.
డీజే. అరే ఏళ్ళు కొరకే. సో పూర్తి వీడియో అయితే మంచి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి.
అగ్గిడా ఉందా సార్?